హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం బజ్జీ చూపించబోతున్నాను. అదే బజ్జీ ఏ బజ్జీ అనుకుంటున్నారా? వంకాయతో చేశానండి బజ్జీ. సూపర్గా ఉంది, ట్రై చేయండి. అసలు చాలా బాగుంది. వంకాయతో బజ్జీ నార్మల్గా అందరు చేస్తూనే ఉంటారు. నేను కాస్త డిఫరెంట్గా చేశాను. అది కూడా ఇప్పుడు క్లియర్గా వీడియోలో చూసేద్దాము. చాలా బాగుందండి, టేస్ట్ బాగుంది. అసలు టెక్స్చర్ చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదా. నేను చేసిన విధంగా మీరు ఒక్కసారి ట్రై చేయండి. వద్దన్న వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్ చూద్దాము. వంకాయలు నేను ఒక హాఫ్ కేజీ చిన్న చిన్నవి పొడవు వంకాయలు తీసుకున్నాను. ఈ వంకాయలు అయితేనే చాలా బాగుంటుంది బజ్జీ. సన్నగా చిన్న చిన్న బుజ్జి బుజ్జివి తీసుకోండి. పొడవుగా ఉన్నా పర్వాలేదు, చిన్నవైనా పొడవైనా ఇబ్బంది ఏం లేదు. నేను నాకు అవైలబుల్గా ఉన్నవి తీసుకున్నాను అనమాట. తీసేసుకొని శనగపిండి ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. శనగపిండి కూడా వేసుకొని దాంట్లో సోడా ఉప్పు ఒక వన్ స్పూన్ అంత సోడా ఉప్పు వేస్తున్నాను. దాంతో పాటు సాల్ట్ ఒక వన్ స్పూన్ అంత వేస్తున్నాను. సాల్ట్ తగినంత అంటే ఒక వన్ స్పూన్ అంత వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని, ముందే ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. అవి రెండు వేసుకున్న తర్వాత వాము ఒక వన్ స్పూన్ అంత వేస్తున్నాను. ఎందుకంటే నేను హాఫ్ కేజీ పిండి చేస్తున్నాను కాబట్టి ఒక వన్ స్పూన్ అన్నీ ఒక ఒక వన్ స్పూన్ అంత సరిపోతాయి. ఇంకా సోడా ఉప్పు నేను చూపించిన స్పూన్లో హాఫ్ స్పూను, ఒక వన్ స్పూన్ అంటే చిన్న స్పూన్తో వన్ స్పూన్ సరిపోతుంది. చక్కగా బజ్జీ పిండిలాగా ఇలా మిక్స్ చేసుకుంటే నేను చూపించిన విధంగా మనకి బజ్జీ సూపర్గా వస్తుంది. కలిపాక ఒక హాఫ్ అన్ అవర్ పిండిని నానబెట్టేసుకోండి, అప్పుడు చాలా బాగా వస్తాయి పొంగుతూ బజ్జీలు. వంకాయని ఇలా పువ్వులాగా కట్ చేసుకోండి, చూపిస్తాను. అది ఫస్ట్ ఇది చూపించలేకపోయాను. ఆయిల్ హీట్ పెట్టేసుకున్నాను ముందే, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇంకా ఇలా పువ్వులాగా కట్ చేసుకోండి వంకాయని, చూపిస్తున్నాను కదా, నేను చూపిస్తాను ఇప్పుడు క్లియర్గా. అలా కట్ చేసుకుంటే మన బజ్జీ సూపర్గా వస్తుంది. ఇదిగోండి, ఇలా పువ్వులా కట్ చేసుకుంటే బజ్జీ బాగా వస్తుందన్నమాట. ఇలా వేసుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది బజ్జీ అయితే. అసలు తినే అస్సలు ఇష్టం లేని వంకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు ఈ బజ్జీలో. నేను కారం పొడి ప్లస్ ఉల్లిపాయలు ఉప్పు కారం వేసి కూడా కలిపి లా లోపల స్టఫ్ ఇచ్చాను. మళ్ళీ ఈ బజ్జీ వేసాక లాస్ట్లో అలా ఆ స్టఫ్ తింటే చాలా బాగుంటుంది కదా బజ్జీలో పెట్టుకొని. అది మిర్చి బజ్జీ అయినా సరే, ఏ బజ్జీ అయినా సరే ఆ స్టఫ్ ఉంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను కూడా అది ప్రిపేర్ చేశాను.
చూపిస్తాను లాస్ట్లో. ఇవి రెండు వైపులా టర్న్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోండి. చూడండి, టెక్స్చర్ చూస్తే నోరూరుతుంది కదా, నాకు కూడా అలానే ఉందండి, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి పకోడీ, నేను లాస్ట్లో పిండి కాస్త మిగిలిందని చెప్పి ఉల్లిపాయ పకోడీ చేసేసాను. అది కూడా మెత్తటి పకోడీ అనమాట. చూడండి వంకాయ బజ్జీ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇప్పుడు చెప్పాను కదా నేను ఉల్లిపాయ స్టఫ్ అని చెప్పి, అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఉల్లిపాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని కాస్త కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని చక్ నిమ్మకాయ కూడా ఒక దెబ్బ పిండేసుకోండి. పిండేసుకొని విత్తనాలు లేకుండా తీసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఈ స్టఫ్ని మనం చేసుకున్న వంకాయ బజ్జీలో పెట్టేసుకుంటే ఈ స్టఫ్ ఏ బజ్జీలోకైనా సెట్ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా బజ్జీని ఓపెన్ చేసి చూడండి, వంకాయ కూడా చక్కగా కుక్ అయిపోయింది. దీన్ని చక్కగా స్టఫ్ చేసుకొని ఈ మిశ్రమంతో తింటే అసలు మన బజ్జీ కెవ్వు కేకలా ఉంటుందన్నమాట. టేస్ట్ నాకైతే సూపర్గా నచ్చిందండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.